ఈ శారీ చూస్తున్నారా, ఎల్లో కలర్లో మనకి బ్లూ కలర్ the border వచ్చేసేసి ఉన్నది. రేట్ కూడా ఫ్రెండ్లీ బడ్జెట్ అండి. మనకి ఇది ఫ్యాన్సీ శారీ 500 లోపలే ఉన్నది. మనకి చూడండి చాలా బాగున్నది. ఇది చూడండి, గ్రీన్ కలర్లో వచ్చి మనకి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. బార్డర్ ఇది కొంచెం ఇంత ఇంత వచ్చింది, మనకి ఇంత బార్డర్ వచ్చింది. ఇది చూసారా, మనకి ఈ విధంగా ఇచ్చారన్నమాట. ఇది జిగ్జాగ్ అన్నమాట, జిగ్జాగ్ ఫ్యాన్సీ శారీ. కలర్స్ దీంట్లో కూడా కలర్స్ చక్క చక్కగా ఉన్నాయి. మీరు ఇవన్నీ వివరంగా చూసేయాలంటే నేను ఫుల్ వీడియో పెట్టాను, మీరు ఫుల్ వీడియోని చూడండి. ఇంకా ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వండి. నేను ఎప్పటికప్పుడు ఇన్స్టాగ్రామ్లో కూడా రీల్స్ పెడుతూ ఉన్నాను, మీకు అక్కడ కూడా లింక్స్ అవన్నీ దొరుకుతాయి. నా ఇన్స్టాగ్రామ్ది కూడా sailajalifestyle. ఇది చూస్తున్నారా, ఇది వచ్చి మనకి కాంచీవరం సిల్క్ శారీ అండి. ఇది 585లో ఉన్నది మనకి. ఇదిగోండి, గోల్డెన్ కలర్, గోల్డెన్ మీద మనకి బ్లూ కలర్ వచ్చింది. దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఫుల్ వీడియో చూడాలంటే మీరు ఫుల్ వీడియో తీసాను, దాంట్లో కూడా వెళ్ళండి. ఈ శారీ చూడండి, ఈ శారీ బ్లాక్ కలర్లో రెడ్ బార్డర్ వచ్చి చాలా బాగుంది కదా. ఇది కాంచీవరము బెనారసీతో మనకి 645 పడింది. ఈ విధంగా ఇచ్చారు. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. చెప్తున్నాను కదా, ఇవన్నీ ఫుల్ వీడియోలో మీకు వివరంగా ఎలా వచ్చింది ఏంటి అన్నవి ఉంటాయి నా వీడియోస్లో. అన్నీ చూడండి. మీషోయి, మింత్రాయి, ఫ్లిప్కార్ట్ అన్నీ ఉంటాయి.